હું જી ઇલામ તો નહી કોઈ તો પકટવા સન પણ સતી ના કી દેરાઉં గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తెలంగాణ వ్యాప్తంగా గత పదిహేడు సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం మాంటిసోరి విద్యలు యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ విశాలమైన తరగతి గదులు ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు సిబిఎస్ఈ కరికులం స్పోకెన్ స్కిల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లాఫ్ స్కిల్స్ అండ్ స్టడీ స్కిల్స్ మ్యాథ్స్ అండ్ సైన్స్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్ సిక్స్త్ టు టెన్త్ ఐఐటి అండ్ నీట్ ఎంట్రన్స్ కొరకు ప్రత్యేక శిక్షణ తరగతులు సైన్స్ మాథ్స్ ల్యాబ్స్ అండ్ లైబ్రరీ అబాకస్ క్లాసెస్ యోగా అండ్ మెడిటేషన్ బస్ ఫెసిలిటీ అవైలబుల్ నర్సరీ టు సెవెంత్ క్లాస్ ग्रेजुएशन प्रारंभ में ग्रुप ऑफ स्कूल्स, नियर अमरनाथ आई हॉस्पिटल टाटा नगर भुवनगिरी यादाद्री डिस्ट्रिक्ट मार्सल नंबर्स नाइन वन सिक्स जीरो सिक्स डबल सिक्स वन ప్రభుత్వం చేపడుతున్న వంద రోజుల ప్రణాళికలో పాలు పంచుకుంటున్నా ఒక్క మార్పు అభివృద్ధికి మలుపు ఒక్క మార్పు అభివృద్ధికి మలుపు వినాదంతో పట్టణంలో ఎంచుకున్న పారిశుద్ధ్యం పౌలుక సదుపాయాల కల్పన ఆర్థికాభివృద్ధి ప్రజాపాలనలో భాగంగా అంతేకాకుండా ఎలక్షన్స్ ముందు మేము ఏదైతే తిరిగామో అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది దాని తర్వాత నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వంద రోజుల ప్రణాళిక శుభ్రం గురించి కానివ్వండి అన్ని ఎన్నో కార్యక్రమాలు పెట్టేటట్టు ఈ వంద రోజులలో మార్పు తీసుకురావాలని ఒక ఆలోచనతోటి కార్యక్రమం తీసుకురావడం జరిగింది అందులో భాగంగానే కమిషనర్ గారు కార్పొరేటర్ గారు మరియు ఇక్కడ ఉన్న డివిజన్లో ఉన్న పెద్దలందరూ కూడా యాభై నాలుగో డివిజన్లో శంకుస్థాపన కార్యక్రమం సుమారు ముప్పై లక్షల చిల్లర రోడ్డుని ప్రారంభించడం జరిగింది మరి ఈ డివిజన్లో పూర్తి స్థాయిలో మొదట్లో గతంలో నేను కూడా ఈ డివిజన్లో ఉన్నవాడిని కాబట్టి ఈ డివిజన్లో ఉన్న ప్రతి సమస్యని పరిష్కారం చేయటానికి మేము పూర్తి స్థాయిలో ఫాలో అప్ చేస్తున్నాం కమ్యూనిటీ హాల్ ఇప్పుడు కమ్యూనిటీ హాల్ గురించి రావడం జరిగింది కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి రోడ్లు డ్రైనేజీలు ఇంకా ఏ సౌకర్యం ఉన్నా ఇంకొకటి అత్యవసరం ఏంటంటే ఈ డివిజన్లో శ్మశాన వాటికే కూడా ఉన్నది చాలా పెద్ద ఎత్తున ఉన్నది అది దానికి ఐదు కోట్ల రూపాయలు మనం ప్రపోజల్ పెట్టడం జరిగింది అప్రూవల్ ఈ వారం పది రోజులలో దాని గురించి కూడా క్లియరెన్స్ వచ్చేది ఉంటే అది కూడా మనం కంప్లీట్ చేసుకోవాలని ఆలోచన పోతున్నాం మరి ఈ వంద రోజులలో మన కార్పొరేషన్ని మనము మనిషి చేయేసి మార్పు తీసుకురావాలనే ఆలోచనతో ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది ప్రమాణం చేయించడం జరిగింది మరి మీరు అందరూ కూడా ప్రమాణం చేయటమే కాదు దీన్ని ఆచరించవలసిన బాధ్యత కూడా ప్రతి ఒక్క పౌరుని పరి అని చెప్పి మనం చేస్తూ మనం అన్మకుండా మన కార్పొరేషన్ని మనం సరిదిద్దుకోవాలని మనం మార్పు తీసుకురావాలని ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నాం థ్యాంక్ యూ